హలో ఫ్రెండ్స్, అస్సలం అయికం. ఎలా ఉన్నారు? నేను ఫస్ట్ టైంను కోకిలను చూస్తున్నాను. అసలు చూడండి ఎంత బాగా పాడుతుందో. అసలు కూ అంటే మళ్ళీ రిప్లై ఇస్తుంది. ఫస్ట్ టైం కోకిలను చూస్తున్నాను. గొంతు ఏమో ఎంత తీయగా ఉంది. తన రూపం చూడండి ఎంత నల్లగా ఉందో అసలు. చూడండి, వినిపిస్తుందా మీకు? చూడండి ఫ్రెండ్స్, కోకిల ఎంత ఇదిగా ఉందో అసలు. నేను కాకి అనుకున్నాను, అది కొవ్వు అనేసరికి కోకిల. అది ఫస్ట్ టైం కోకిలను చూస్తున్నాను, ఎంత నల్లగా ఉంది అసలు. చూడండి ఫ్రెండ్స్, కోకిల నల్లగా ఉండును, దాని పాట తీయగా ఉండును. Okay friends, thank you. Please subscribe to my channel.